ముందుగా ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. టీడీపీ అసెంబ్లీ టికెట్లలో శెట్టి బలిజకు సముచిత స్థానం కల్పించాలని టీడీపీ శెట్టి బలిజ సామాజిక వర్గ నాయకులు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో టీడీపీ శెట్టి బలిజ వర్గీయుల సమావేశం గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర టీడీపీ శెట్టి బలిజ కన్వీనర్ కుడుపూడి సత్యబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ ఇటీవల టీడీపీ జనసేన ప్రకటించిన సీట్లలో కనీసం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా శెట్టి బలిజలకు కేటాయించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటే నిలిచిన శెట్టి బలిజలకు తగిన ప్రాధాన్యత కల్పించకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. వైసీపీలో ఇప్పటి వరకు ప్రకటించిన సీట్లలో మూడు అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లను శెట్టి బలిజలకు కేటాయించారన్నారు. ఆ పార్టీకి దీటుగా కాకపోయినా కనీసం రెండు అసెంబ్లీ సీట్లను ఒక ఎంపీ స్థానమైనా శెట్టి బలిజలకు కేటాయిస్తే తమ సామాజిక వర్గీయుల్లో ఓట్లను అడిగేందుకు వీలుంటుందని అన్నారు. ఇప్పటికైనా టీడీపీ జనసేన అధినాయకులు స్పందించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో బీసీల్లో అత్యధిక సంఖ్యలో ఉన్న శెట్టి బలిజలకు కనీసం రెండు అసెంబ్లీ సీట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. రెండు అసెంబ్లీ సీట్లను తమ వర్గీయులకు ఇస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించి తమ సత్తా ఏంటో చూపిస్తామని తెలిపారు. అలాగే రామచంద్రాపురం నియోజకవర్గంలో టికెట్ను రెడ్డి సుబ్రహ్మణ్యంకు కేటాయించాలని కోరారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రెడ్డి సుబ్రహ్మణ్యం పార్టీని తన భుజాలపై వేసుకుని పార్టీని ముందుకు నడిపించారన్నారు. అలాంటి వ్యక్తికి ఇప్పటి వరకు సీటు ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ సాధికారిక convener Dasari Veera Venkata Satyanarayana, Razole M P P Ketha Srinu, doctor Kada Venkataramana, Chelluboina Srinu, Molleti Srinu, Mallula Polaiah, Medisetti Suryanarayana, Pitani Veerabhadrarao, Guttula Pattabhi Ramarao, Kamuju Venkateswararao, Mattamarthi Rajeswararao, Mattamarthi Achyut, Yellamelli Jaganmohan, Vanumu Veerabrahmam, Kadali Venkateswararao, Cholangi Veerababu తదితరులు పాల్గొన్నారు.
అన్నీ కూడా గుర్తు పెట్టుకుని రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడానికి ఎంత శ్రమించాలంటే మేము వే వచ్చినప్పుడు వచ్చి వెళ్ళిపోయే రకం కాదు శెట్టిబలిజ ప్రతి ఒక్కరు కూడా. అలాగని చెప్పి డబ్బులు కార్యక్రమాలకైతే ఎంతన్నా ఖర్చు పెడతాం, కానీ ఎలక్షన్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మీరు డబ్బులు తెచ్చుకోండి అంటే మేము ఎక్కడ తెచ్చుకోగలం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము వేదిక మించి అడుగుతున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం మనం, ఏ రోజు మిమ్మల్ని డబ్బులు అడగలేదు కదా.
మరి ఇప్పుడు పోటీ చేయడానికి డబ్బులు తెచ్చుకోండి మీరంటే, బీసీలు శెట్టిబలిజీలు అంటే అణగారి వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం, మా దగ్గర నుంచి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? పార్టీ మమ్మల్ని లేపాలి. ఎందుకంటే పార్టీ కోసం మేము కష్టపడి పనిచేస్తున్నాం. మీరు మాకు లిఫ్ట్ ఇవ్వకపోతే మేము పైకి ఎక్కడికి వచ్చి ఎక్కడ నాయకత్వం వస్తాం? శెట్టిబలిజీలో నాయకత్వం లేదంటారు. ఎక్కడి నుంచి వస్తుంది నాయకత్వం అనేది? మీరు పెంచితే వస్తుంది నాయకత్వం. మీరు పెంచాలి ఖచ్చితంగా. ఎందుకంటే శెట్టిబలిజీలు అంటే ఎవరో కూడా ఎవరో ఒకరో ఇద్దరో డబ్బులు తేగలరు తప్ప అందరూ కూడా డబ్బులు తెచ్చే స్థాయి అయితే శెట్టిబలిజీలకు లేదు. కనీసం ఎంపీటీసీగా పోటీ చేయాలన్నా ఆడ ఖచ్చితంగా ఆడ ఇల్లు తాకట్టు పెట్టుకోవడము, లేకపోతే ఆడెక్కడన్నా అప్పు తీర్చుకోవడము చేసి అలా ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా చేసి పొలాలు అమ్ముకున్న వాళ్ళు, ఇల్లులు అమ్ముకున్న వాళ్ళు కూడా ఈ రోజు కూడా పార్టీలో చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఇన్ఛార్జీలు ఎవరు కొత్తగా వస్తే వాళ్ళని పట్టుకుంటారు.
ప్రజలంతా కూడా ఏనాటి నుంచో తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఉన్నారు కాబట్టి అధిష్టానం పరిశీలించాలని కూడా కోరుకుంటూ, మీరు ఎంతవరకు చేయగలరో చేసి మిగిలిన నామినేటెడ్ పోస్టుల్లో ఎలా ఇస్తారో స్పష్టంగా హామీ ఇస్తూ మరి మాకు ఒక భరోసా నమ్మకము కల్పించి మీ గెలుపు బాటలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయండి అని మీ అందరినీ కూడా కోరుకుంటూ, తప్పకుండా ఒకటి రెండు రోజుల్లో తప్పకుండా క్లారిటీ వస్తుంది. మనకి ఎన్ని టిక్కెట్లు ఇస్తారు, ఏం చేస్తారు అనే క్లారిటీ అధిష్టానం నుంచి వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మరలా అందరము సమావేశం అవుదాం. అందరము సమావేశమై ఇంకా నిలదీసి మనం అడుగుదాం. మనం దామాషా ప్రకారంగా న్యాయం కోసం పోరాడదాం. తెలుగుదేశం పార్టీకే కట్టుబడదాం. తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. మన దామాషా ప్రకారంగా మన వాటా మనం పొందుదామని మీ అందరికీ మరొక్కసారి నేను మనవి చేసుకుంటూ నాకు
వై వైకాపా ఎక్కువ సీట్లు ఇచ్చిందని మాట్లాడేటప్పుడు ఈరోజు రాజకీయాలకు దూరంగా నెట్టివేయబడటానికి కారణం ఎవరు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఎలాగో నేను మీకు చెప్తాను. సార్ సర్పంచ్ స్థాయి నుంచి deputy chairman in legislative assembly వరకు పెరిగారు. కాకినాడ రూరల్లో సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యే వరకు శ్రీ పిల్లి అనంతలక్ష్మి గారు ఎదిగారు. కానీ ఈరోజు ఒక ఎంపీటీసీగా చేసిన వాళ్ళకి కానీ ఒక సర్పంచ్గా చేసిన వాళ్ళు కానీ ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఈ రాజకీయ వెనుకలో ముందుండాలి అంటే నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి బీసీల పార్టీలో తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేశారు.
అదొక వాస్తవం. ధనికులు పెరిగారు. మాలాంటి వృత్తి వ్యాపారాలు ఉన్నవాళ్ళు లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నవాళ్ళు ఈరోజు ఉన్నారు. ఇందులో సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళు కానీ బీసీ తరఫున ముందుకు వచ్చినట్లయితే ఇంక్లూజివ్ ప్రాస్పరిటీ అంటాం. వచ్చినటువంటి అభివృద్ధిలో, సంపదలో మనకు కూడా ఆ రీతిలో భాగస్వామ్యం లభిస్తుంది.
మీడియా ద్వారా శెట్టి బలిజల యొక్క మనోభావాలు తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా ఉన్నాయనే దాని మీద అధిష్టానానికి చేరవేయాలని వారి ఇరువురిని మొట్టమొదటిగా నేను చేతులు జోడించి కోరుకుంటూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, ఈ కార్యక్రమానికి కాదు, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. తెలుగుదేశం పార్టీలో చెట్టి బలిజలుగా రాజ్యాధికారం మన వాటా మనం పొందుదాం. అడగందే అమ్మైనా పెట్టదు. పార్టీ కోసం కృషి చేసి ఆ పార్టీ అధికారంలోకి వస్తే మన వాటా మనకివ్వండి అని అడగడానికి మాత్రమే ఈ సమావేశం పెట్టామని ఈ సమావే ఈ సందర్భ.